రెండు వేల పదమూడవ సంవత్సరంలో జరిగిన డిజాస్టర్ గుర్తుందా మీకు? చాలా పెద్ద వరదలు వచ్చాయి కదా. అప్పుడు ఈ కొండల్లో నుంచి వచ్చే జలపాత ఉధృతికి గుడి ఏమాత్రం పాడవకుండా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఈ Bheem Shila కరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆగింది. అప్పుడు నీరు రెండు వైపులా చీలి వెళ్ళిపోయాయి. గుడికి ఏమాత్రం డ్యామేజ్ అవ్వలేదు. ఇది కలియుగంలో మనం మన కళ్ళతో చూసిన ఆ పరమశివుని లీల అని అనిపిస్తుంది కదూ. అలాగే ఇక్కడ గుడి వెనక భాగాన ఉన్న ఈ ప్రదేశంలో జలం వస్తూనే ఉంటుందండి. దీన్ని అమృతకుండ అని అంటారు. ఈ నీరు శివుని జటాజూటం నుంచి వస్తుంది అని అంటారు. ఈ నీరు అమృతంతో సమానమట. సమస్త రోగ నివారణి అని నమ్ముతారు. మనం ఇంటికి కూడా తీసుకుని వచ్చి తీర్థంగా అందరికీ పంచవచ్చు. అసలు కేదార్‌నాథ్ వచ్చిన వారు హై ఆల్టిట్యూడ్ ప్రాబ్లం లేని వారు మాత్రం తప్పకుండా ఒక నైట్ ఇక్కడైతే స్టే చేయండి. ఎందుకంటే స్పెషల్ దర్శనాలు, స్పర్శ దర్శనాలు, అలాగే మార్నింగ్ జరిగే అభిషేకము ఇవన్నీ మిస్ అవుతాం మనం ఓన్లీ డేలే వచ్చి వెళ్ళిపోతే.